రోజు మనం వాడే వాటర్ బాటిల్స్ వాసన వస్తుంటాయి కదండి, అలా వాసన రాకుండా ఈ చిన్న టిప్పు ఉపయోగించి శుభ్రం చేసుకోండి. మనము ఏ వాటర్ బాటిల్ని క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ వాటర్ బాటిల్ తీసుకొని టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, కోల్గేటు, ఆ పేస్టును కొంచెం తీసి ఈ బాటిల్లో వేసుకోవాలి. మామూలుగా అయితే నిమ్మరసం కల్లుప్పుతో కూడా క్లీన్ చేసుకోవచ్చు, అదైతే కాసేపు వెయిట్ చేయాలి. ఇది అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా కొంచెం టూత్ పేస్ట్ని వేసి అందులో ముప్పావు వంతు వాటర్ పోయాలి. వాటర్ పట్టిన తర్వాత మూత పెట్టి ఇలా షేక్ చేయాలి. అప్పటికప్పుడు మనకు స్మెల్ పోయి చాలా నీట్గా వస్తుంది బాటిల్ అనేది. ఇలా షేక్ చేసి 5-6 నిమిషాలు పక్కన పెడదాం. 5 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి షేక్ చేసి తర్వాత ఆ వాటర్ అంతా పారపోసి మంచినీళ్ళతో శుభ్రం చేసుకుంటే మనకి బాటిల్ అనేది వాసన లేకుండా నీట్గా ఉంటుంది. అంతే అండి. ఈ టిప్పు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ని ప్రెస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి క్లీనింగ్ టిప్స్ మరిన్ని చూడాలనుకుంటే ప్లేలిస్ట్లో ఉన్నాయి, అవి చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.